చిగురులు వేసిన తననాని ఏంటి వాళ్ళకి దగ్గర కారణం ఉందా మనం త్వరలోనే హనీమూన్ కి ఫారిన్ వెళ్ళబోతున్నాం చెప్పాను కదా ఎప్పటి నుంచో బ్యాంక్ లో డబ్బు డిపాజిట్ చేస్తున్నానని స్వీట్ న్యూస్ ఫర్ మీ దెన్ యూ గివ్ స్వీట్ కిస్ ఫర్ కి రిజర్వేషన్ల విషయంలో ప్రతిపక్షాల తీర్మానం రాష్ట్రంలో డెంగ్యూ వ్యాధి నివారణకు ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకుంటున్నట్టుగా ముఖ్యమంత్రి ప్రకటన చేశారు ఇప్పుడు అందిన వార్త నగరంలో వికాస్ బ్యాంక్ హఠాత్తుగా మూసివేత ఈ విషయం తెలిసి ఆ బ్యాంకులో డబ్బు దాచుకున్న వందలాది మంది డిపాజిటర్లు బ్యాంకు ముందు గుమ్ముగూడి నినాదాలు చేశారు ఎంతో మంది తమ పిల్లల పెళ్లిళ్లకై దాచుకున్న డబ్బు తిరిగి రాదని తెలిసి ఏడుస్తున్న వాళ్ళతో బ్యాంకు ఆవరణంతా హృదయ విధానకంగా తయారైంది బ్యారలని సెటిల్ చేసి హోటల్ టిఫిన్ చేద్దాం అని ఎలాగొచ్చాను ఆ ఉంటాను ఎవరు ఆ సార్ పూరి రెడీ ఏంట పూరి మీద చేయిబెట్టి తీసుకొస్తామేంటి కిందడితే చేయి కాలద్దాను భలే జోకరవాయ నువ్వు ఆల్రెడీ మూడు సార్లు కింద ఈ సప్లైర్ గాడ బస్సు నుండి నన్ను తోసేసి నరకం చూపించిన కండక్టర్ లాగా ఉన్నట్టు నో డౌట్ ఆడే ఆడే ఇవాళ నీకు పంచి రాస్తాను రారా కాఫీ ఏం కావాలని నువ్వా ఏం చాప్ తిన్నావా ఏంటి అవతారా కండక్టర్ ఉద్యోగానికి పంచరేంటి సర్లే సర్లే మెయ్యి గేట్ ఉన్నాయో చెప్పు పచ్చగడ్డి ఎండుగడ్డి తవుడు చెక్క కందిగట్ట నీ కంటికి నేను పశువులే కనబడుతున్నాం మేత్తానికి ఏమిన్నాయని అడిగారు కదా పశువులే మనుషులు తింటారమ్మా ఇది రూట్ లో వచ్చాడు అనమాట సర్లేదు చెప్పు ఇడ్లీ పూరి వడ ఉప్మా దోసె ఒక దోశ ఈ దోశ కాదు ప్లేట్ ప్లేట్ గురించి తెలుసు కానీ దోశ గురించి తెలియదు ఏ దోశ కావాలి ప్లేన్ దోశ ఆనియన్ దోశ మసాలా దోశ సెట్ దోశ వీట్ దోశ స్టీమ్ దోశ సెవెంటీ ఎంఎం దోశ ఐమాక్స్ దోశ మైసూర్ దోశ ఏటే ఈ హోటల్లో ఇన్ని టైప్ దోశలు ముందు హోటల్లో ఎన్ని రకాల దోశలు ఉన్నాయో తెలుసుకో అలాగే ఆ తర్వాత ఏ దోశ కావాలో అలోహించుకో ఆ తర్వాత ఆర్డర్ గివింగ్ రెస్పెక్ట్ టేకింగ్ రెస్పెక్ట్ నువ్వు ఇప్పుడు సప్లర్ వే నేను కస్టమర్ నే కస్టమర్ గేట్ కావాలో తీసుకురా సార్ మీకు ఏ దోశ కావాలో చెప్పండి సార్ టోపీ దోశ టోపీ దోశ ఏ టోపీ దోశ అంటే కూడా నీకు అర్థం కాలేదా తప్పా అది టోపీ దోశ ఇది టోపీ దోశ ఇలా ఉన్నారండి సప్లర్ లే టోపీ దోశ అంటే తెలియని వాళ్ళందరికీ సప్లర్ ఉద్యోగం ఇచ్చేస్తే ఎంత స్టార్ హోటల్ అయినా వైపు వచ్చే ఈ హోటల్లో ఎన్ని రకాల ఉన్నాయో తెలుసుకోవాలట అప్పుడు రావాలట ఆటర్వాలట నీలాడు చదువు రానాలందరూ దాన్ని మామూలు దోశ అంటారు నాలాడు చదువు వచ్చిన వైక్ కలసాలందరూ అర్థమైందా

ఏయ్ ఇప్పుడు ఏది తీసుకొచ్చామను నెక్స్ట్ ఏంటని అడుగుతున్నావు టోపీ దోస్ తెచ్చాం కదా ఒకసారి కెంద గ్లూక్ చేశా హా దోసిది ఆ ఆందవేళ పడిపోయినట్టుంది ఎలేర్కొచేస్తనే ఇది బయటపడిశాడు పట్లపడిశాడు అంతవరకు టైం వేస్ట్ చేయడం దేనికి చట్నీ అయినా తిందాం మీరు నవ్వుకుంటున్నప్పుడు నాకు ఎంత ఆనందం వేసిందో తెలుసా ఎందుకు బ్యాంక్ దివాలా తీసిన వార్త టీవీలో చూసి ఎక్కడ అప్సెట్ అయ్యారు అని మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అవును స్వప్న చాలా అప్సెట్ అయ్యి ఇక్కడికి వచ్చి కూర్చున్నాను కానీ ఇక్కడ చిన్న ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆ బాధ అంతా మర్చిపోయి నవ్వుకుంటున్నాను ఏంటండి ఆ ఇన్సిడెంట్ అలా చూడు దారిలో నా దోశ ఎక్కడ చూసావా అమ్మో నా దోశ ఎరా కళ్ళు అడగని డొనేట్ చేసావా ఎదో వాటర్ వేసిన టోపీ టోపీదారా అంటే తావడ మనిషి చట్నీ శాంబర్ తెచ్చి పరిచాడు. గ్రు గ్రూ పోలీస్లు. మేములు కొర్చు గుండు చేయించుకున్నా గుండు చేయించుకున్న ఫేస్ మారదగా. ఎక్కడ రా బాబు. ఒరే బాబు బాబు నా దోశ ఏం సోమా. ఇక్కాలయ. నిత్యులు టోపీ పెట్టుకుని మాకే టోపీ పెట్టాలని చూస్తావా దోష బట్ట బాబు చట్నీ సాంబార్ అయిపోతుంది నెక్స్ట్ ఏంటి తర్వాత నరకం చూపించేస్తా గౌడరా సప్లైర్ ఉద్యోగం ఇచ్చింది నా టోపీ ఇదేంట్రా టోపీ దోశ ఇందాక నుంచి నెత్తి మీద ఎట్టుకుని మళ్ళీ నేను టోపీ దోశ ఏదైనా అడుగుతావా నువ్వు మళ్ళీ చదువుకున్న ఐ క్లాస్ పెరసలు అసలు ఎప్పుడైనా ఈది బడికి కానీ కనీసం బడున్న ఈదికి కానీ వెళ్ళావేంట్రా ఎందుకో ఈ హోటల్ బయట నీలాంటి ఎదవలు ఎవరు ఈ హోటల్లోకి రాకూడదని బోర్డు రాయించి నీతోనే గేట్ కి తగిలిస్తాను

మీరా పని చేస్తున్నాను మీకు ఎవరు చెప్పారండి మీ దెబ్బగా ఉద్యోగం పోయింది ఇక్కడ కూడా పని పనిచేసుకోన సోదా అప్పయ్యా ఇందాక కాఫీ ఆర్డర్ ఇచ్చాను అది క్యాన్సిల్ చేసి కొత్త ఆర్డర్ ఏంటో చెప్పండి టోపీ దోశ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ సార్ చిన్న రిక్వెస్ట్ ఏం చెప్పు మన ఆఫీస్ లో జాయిన్ అయిన దగ్గర నుంచి నా శాలరీ నుంచి కొంత డబ్బు బ్యాంక్ లో సేవ్ చేసుకుంటూ వస్తున్నాను అదే నాకు బ్యాడ్ పాయింట్ అయింది సార్ వాట్ యు మీన్ వాట్ హ్యాపెండ్ మ్యారేజ్ అయిన తర్వాత హనీమూన్ కి ఫారెన్ వెళ్దాం అనుకున్నాను దానికోసం ఆ డబ్బు దాచిపెట్టుకున్నాను కానీ ఆ బ్యాంక్ దివాలా తీసింది సార్ ఓ ఇట్స్ బ్యాడ్ పాయింట్ మీరు నా హనీమూన్ ట్రిప్ కొంచెం అడ్వాన్స్ ఇచ్చి ఎవ్రీ మంత్ శాలరీలో కట్ చేసుకోండి సార్ నో కావాలంటే నేను ఓవర్ టైం కూడా చేస్తాను సార్ నో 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 ప్లీజ్ సార్ అదిగా సార్ ప్లీజ్ నో నాకి హనీముళ్ళు గినిముళ్ళు అంటే ఇష్టం ఉండదయ్యా కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాత శైనేషు రంభ ఈ సూత్రాలు ఫాలో అవు కాపురం చేసుకో వెళ్ళు సార్ మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచిస్తే అక్కడే కాలిద్దు నాకు వెళ్ళు వెళ్ళు ఓకే సార్ అభి టీవీ పెట్టు తెలివే నీకు నీకు కావాల్సిన ఛానల్ పెట్టుకుంటావా ఏంటి డల్ గా ఉన్నారు ఆఖరి ప్రయత్నంగా మన హనీమూన్ ట్రిప్ కి మా బాస్ ని అడ్వాన్స్ ఇవ్వమని అడిగాను బ్లంట్ గా రిఫ్యూజ్ చేశాడు దానికోసం ఇంత వరి అవడం దేనికండి మీరు గుండమ్మ కథ సినిమా చూసారా చూసాను అందులో నాగేశ్వరరావు జమున ప్రేమ యాత్రలకు బృందావనము నందనవనము ఎలానో అని పాడుకున్నారు అంటే ఏంటో తెలుసా మన మనస్సు ఆనందంగా ఉన్నప్పుడు మనం ఉన్న చోటే హ్యాపీగా హనీమూన్ చేసుకోవచ్చు అని అవన్నీ పాతకాలంలో ఇప్పుడు ఎవరు వినరు ఎలాగైనా సరే మన హనీమూన్ కి వెళ్ళి తీరాల్సిందే అదే నా నాశయం అయితే మీ ఆశయం గురించి మీరు కళ్ళకంటూ ఉండండి నేను వెళ్ళి కాఫీ తీసుకొస్తాను సరే